సార్, చాలా సింపుల్ బట్ కాంప్లెక్స్ టాపిక్ పెళ్ళి, marriage evolution ఆఫ్ మ్యారేజ్ అంటే అసలు ఒకప్పుడు ఎలా జరిగేవి పెళ్ళిళ్ళు, ఇప్పుడు ఎలా జరగబోతున్న జరుగుతున్నాయి, తర్వాత ఎలా జరగబోతున్నాయి అంటే ఇంక ఇది ఇది జస్ట్ బిగినింగ్కి మాత్రమే అడుగుతున్నా. పెళ్ళికి సంబంధించి చాలా ఉన్నాయి, చాలా క్వశ్చన్స్, చాలా డౌట్స్, చాలా. సో చెప్పండి.
బేసికల్గా మన మొత్తం హ్యూమన్ ఎవల్యూషన్లో మ్యారేజ్ అనేది చాలా కీలకమైన ఇన్నోవేషన్ are invention. అంటే మానవుడు కొనుక్కున్న చాలా పెద్ద పెద్ద ఉంటాయి కదా, సముద్రాల లోతుల్లోకి వెళ్ళి చందమామ మీద అడుగులు వేసి విమానాలు కొనుక్కుని, నిప్పును కొనుక్కుని, చక్రం కొనుక్కుని, అంటే ఎన్నైనా చెప్పండి మీరు కొనుక్కున్న ఈ ఈ మానవుడు కనిపెట్టిన అతిపెద్ద సామాజిక పరమైన వ్యవస్థ ఆయుధం ఏమిటి అంటే మ్యారేజ్. అసలు మ్యారేజ్ అనేది ఎందుకు రావాలి అనే దాన్ని కామన్ సెన్స్ అప్లై చేస్తే, ఎందుకు అసలు ఎందుకు రావాలి అంతే కదా.
అంతే.
కామన్ సెన్స్ అప్లై చేస్తే ఎందుకు రావాలి అన్నప్పుడు ఏంటంటే, టోటల్ హ్యూమన్ సొసైటీ అంతా ప్రొక్రియేషన్ మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
అంటే పిల్లల పెంపకం, పిల్లల్ని కనడం, పెంప పెంచడం.
అవును,
ప్రతి జాతి కూడా అంతే, మొక్కలైనా జంతువులైనా ఏవైనా తమ జాతిని డెవలప్ చేయడం అనే ఒకానొక అన్కాన్షియస్ యాక్ట్ మీద ఆధారపడి ఉంటుంది.
అంతే.
అది మానవుడికి కూడా తెలియదు. పిల్లల్ని ఎందుకు అంటున్నామంటే ఎవడు సమాధానం చెప్పలేడు. కానీ పెళ్లి చేసుకునేది పిల్లల్ని కనడం కోసమే, కావాలని గమనించండి. సో అందుకని మ్యారేజ్ సిస్టమ్ని ప్రొక్రియేషన్కి వీలయ్యేలాగా పిల్లల కనడం, పెంపకం, దానికి సంబంధించిన ఈక్వేషన్ కుదిరేలాగా చేసుకునేందుకు చేసిన ప్రయత్నమే పెళ్ళి అనేది. మొగుడు పెళ్ళాం అనే రెండు ఏవైతే బంధాలు ఉంటాయో వీళ్ళిద్దరూ కలిసి ఒక కుటుంబాన్ని ఏర్పరిస్తే ఈ కుటుంబం అనేది మనిషికి ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏది తినాలి, ఏది వేసుకోవాలి, ఏ డ్రెస్సు, ఏది ఎలా ఉండాలి, ఎప్పుడు దేవుడు, మతము, కులము, ప్రాంతము, తిండి అన్నింటినీ నేర్పడానికి ఒక బేసిక్ స్కూల్ ఫ్యామిలీ అవ్వాలి. లేదా మనిషికి జంతువుకి తేడా ఉండదు. సో నేర్పాలి అంటే ఒక కూటమి ఉండాలి.
అవును.
కూటమి ఉండాలి అంటే ఒక గూడు, అందులో నలుగురు ఐదుగురు, వాళ్ళలో ఒకరొకరు బంధాలు ఉండాలి. ఈ ప్రాసెస్లో ఇద్దరు, ఒక ఆడమగ, మొగుడు పెళ్ళాం అనే పాత్రలుగా విభజించడానికి కీలకమైన అవకాశం మానవుడికి కలిగింది.
ఆవిడ ప్రెగ్నెంట్ అయితే ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ నుంచి డెలివరీ వరకు, డెలివరీ నుంచి బ్రెస్ట్ ఫీడింగ్ అనే ఒక స్టేజ్ అయ్యి పిల్లల పెంపకం వరకు కాస్త అటు ఇటుగా అండ్ అండ్ యావరేజ్ ఇదంతా కలిపితే ఒక మినిమంలో మినిమం ఒక two to three years, maximum three to four years ఉంటుంది. కావాలంటే చూడండి, జంతువులు అంత ఉండదు. పిల్లి పిల్లలు తల్లి పాల మీద ఆధారపడే టైం ఆరు నెలలే, రెండు నెలలే ఎలా ఉంటుంది జంతువుల్లో, ఒక మనిషిలో ఎక్కువ ఉంటుంది.
సమయం.
ఈ ప్రొక్రియేషన్ అయిపోయిన తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడిన ఈ టోటల్ సరంజామాలో పిల్లల్ని పెంచడానికి ఒక స్త్రీ డెడికేట్ అవ్వాలి. ఒక స్త్రీ డెడికేట్ కంపల్సరీ అవ్వాలి, పురుషుడు కాకపోయినా పర్లేదు. నేచర్ పరంగా మాట్లాడుతున్నాను, బయాలజీ పరంగా మాట్లాడుతున్నాను, సామాజికంగా మాట్లాడట్లేదు.
అవునవును.
సో నేచర్ అండ్ బయాలజీ పరంగా పురుషుడు ఏమో దూరంగా ఉన్నా పర్వాలేదు, కానీ ఈ తల్లి పిల్ల దగ్గరలోనే ఉండాలి కాబట్టి, ఉండక తప్పదు కాబట్టి ఈమెకి సంరక్షణ, ఈమెకి కావలసిన ఫెసిలిటీసు, ఈమెని రక్షించుకోవాల్సిన వ్యక్తి, ఈమెకి అన్నీ ఏర్పాటు చేయాల్సిన వ్యక్తి ఒకరు తప్పనిసరిగా ఉండాలి. ఒక male member of the society తప్పనిసరిగా ఉండాలి. ఎవరినో తీసుకొచ్చి కాకుండా ఈ ప్రొక్రియేషన్కి కారణమైన ప్రొజెనిటీ కారణమైన వ్యక్తినే అక్కడ ఏర్పాటు చేయడం అనేది సామాజిక నైతిక మామూలు కామన్ సెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగే పాయింట్. అందుకని ఈమె గర్భం దాల్చడానికి ఏ పురుషుడైతే కారణమో ఆ ఇద్దరిని కలిపి ఒక గూట్లో పెట్టి ఆ గూట్లో పుట్టిన పిల్లలందరికీ కలిపి ఒక సంరక్షణ ఇవ్వగలిగే ఒక కుటుంబాన్ని ఏర్పరచడం అనే మానవుడి యొక్క ఆలోచనలోంచి పెళ్ళి అనేది పుట్టింది. అందుకనే పెళ్ళి అనే దానికి కేవలం ఒక స్త్రీ ఒక పురుషుడు కలిసి ఉండడం మాత్రమే అనే చిన్న పర్పస్ లేదు, అది నేను చెప్పదలుచున్నాను.
యా.